తల్లిదండ్రులు కావాలనే మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి సెవెన్ ఎయిట్ టూ ఫైవ్ ఎయిట్ నైన్ త్రీ సిక్స్ జీరో ఫోర్ ఇంకా మాకు ఇంకా కొన్ని విషయాలు కూడా చెప్పారు నియోజకవర్గాల వారిగా ఈరోజు పార్లమెంట్ నియోజకవర్గాల వారిగా ఇక్కడ సమీక్ష సమావేశాలు ప్రతి నియోజకవర్గం నుండి ఒక డెబ్బై డెబ్బై ఐదు మంది ముఖ్యులు మొత్తం కలిపితే పార్లమెంట్కి ఐదు వందల మంది ముఖ్యులతో ఐదు వందల నుంచి ఆరు వందల మంది ముఖ్యులతో ఇక్కడ సమావేశాలు జరుగుతున్నాయి తదనంతరం ఫాలో అప్గా మరి ఎందుకంటే ఈ సమావేశాలు పదిహేడు నియోజకవర్గాల్లో కూడా జరుగుతాయి కాబట్టి రాబోయే సంక్రాంతి తర్వాత కూడా ఇంకా ఒక నాలుగైదు రోజులు ఈ మీటింగ్లు కొనసాగుతాయి తదనంతరం క్షేత్రస్థాయిలో నియోజకవర్గాల వారీగా కూడా విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశాలు కూడా పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి సన్నాహక సమావేశాలు కూడా పెట్టుకుంటాం దాంతోపాటు అక్కడక్కడ కాంగ్రెస్ పార్టీ ఇవాళ కొత్త ఆగడాలకు పాల్పడుతూ ఉంది తుంగతుర్తిలో మా నాయకుల మీద ఇప్పటికి రెండుసార్లు దాడులు జరిగినాయి జగదీశ్వర్ రెడ్డి గారు మాజీ మంత్రి గారు అదేవిధంగా అక్కడ మాజీ ఎమ్మెల్యే కిషోర్ గారు సూర్యాపేట హాస్పిటల్ కూడా ఇవాళ పోయినారు అక్కడ మా నాయకుడు మహేష్ మీద జరిగిన దాడిని ఖండించి అక్కడ వారికి ధైర్యం చెప్పి వారికి అండగా నిలబడ్డారు కానీ రాబోయే రోజుల్లో నిర్ణయం తీసుకున్నాం తప్పకుండా పార్టీ రాష్ట్ర నాయకత్వం కూడా ఎక్కడ ఇట్లాంటి కార్యక్రమం జరిగినా అందరం కూడా అక్కడికి వెళ్తాం అందరం కూడా మా కార్యకర్తలకి ధైర్యం చెప్పే విధంగా అదేవిధంగా అవతల వాళ్ళు చేసే దుర్మార్గాలను ప్రజల్లో ఎండగట్టే విధంగా ప్రజాస్వామికంగానే తప్పకుండా ఎదుర్కొంటామని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా దాంతోపాటు ఇవాళ నిజానికి మా వాళ్ళు ఎవ్వరు కూడా మేము అనుకున్నాను నేను వ్యక్తిగతంగా అనుకున్నాను మా వాళ్ళు ఏమైనా కొద్దిగా డిమారలైజ్ అయినారేమో అని కానీ చూస్తే మాత్రం చాలా ఉత్సాహంగా ఉన్నారు వాళ్ళు చెప్తున్న మాట మాకు తప్పకుండా పార్లమెంట్లో బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి ఎందుకంటే స్వల్ప స్వల్పమైన మరి తేడా వచ్చింది తప్ప ఏమీ లేదు కొన్ని చోట్ల ఉదాహరణకు ఆదిలాబాద్ పార్లమెంట్లో ఒక ఇద్దరు ముగ్గురు బీజేపీ అభ్యర్థులు ఎవరైతే గెలిచినారో వాళ్ళు ఇదివరకు నాలుగు నాలుగు సార్లు ఓడిపోయినారు వాళ్ళ మీద ఆ సానుభూతి కూడా కొంత పనిచేసినట్టుంది దాంతోపాటు కొంత అక్కడక్కడ మరి మేము ఊహించని కొన్ని కారణాల వల్ల కూడా అనుకోకుండా కొంత నష్టం జరిగింది ఆ విషయాన్ని కూడా ఈరోజు మా నాయకులు మా దృష్టికి కూడా తీసుకుని వచ్చినారు ఆ విషయంలో కూడా తప్పకుండా కొన్ని మార్పులు చేర్పులు కూడా చేసుకుంటాం అయితే ప్రధానంగా ఇవాళ చర్చించిన మాట ఏంది అంటే అంశం ఏంటి అంటే మొత్తం ఐదు గంటల ఆరు గంటల మీటింగ్లో ప్రధానంగా మేము అందరం కూడా మాట్లాడుకున్నది నాయకులం అందరం కూడా ఏమంటే అసలు బీఆర్ఎస్ఎంపీలను ఎందుకు గెలిపించాలి ప్రజలు ఏ కారణం చేత బీఆర్ఎస్ఎంపీలకు ఓటేయాలి ఎందుకు గెలిపించాలి బిఆర్ఎస్ఎంపీలను ఎందుకు గెలిపించాలి అంటే తెలంగాణ బలం తెలంగాణ గలం తెలంగాణ దళం పార్లమెంట్లో ఉండాలి అంటే తెలంగాణ అన్న మాట అక్కడ ధైర్యంగా ఉచ్చరించబడాలి అంటే తెలంగాణ ప్రయోజనాల కోసం రాజీ లేకుండా కొట్లాడాలి అంటే తెలంగాణ ప్రయోజనాల కోసం పేగులు దిగేదాకా అవసరమైతే నిలబడాలి అంటే కలబడాలి అంటే ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వంతో అది సాధ్యమయ్యేది కేవలం ఒక బీఆర్ఎస్కే తప్ప కాంగ్రెస్ పార్టీకో బీజేపీకో ఎంతమాత్రం కూడా కాదు తెలంగాణ ప్రయోజనాలకు శ్రీరామరక్ష బీఆర్ఎస్ తెలంగాణ ప్రయోజనాలకు ఏకైక ప్రతినిధి బీఆర్ఎస్ ఈ విషయంలో ఎవరికి రెండో అభిప్రాయం కూడా ఉండాల్సిన అవసరం లేదు ఎందుకంటే గత పది సంవత్సరాల మా కార్యాచరణ చూస్తే పార్లమెంటులో తెలంగాణ అనే మాట ప్రతిధ్వనించింది ప్రతి సందర్భంలో అంటే దానికి కారణం మా ఎంపీలు మా బీఆర్ఎస్ నాయకులు ఢిల్లీలో తెలంగాణ వాయిస్ అంటే బీఆర్ఎస్ అనే మాట అందరికీ తెలుసు ఇవాళ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ మరి అన్ని రాష్ట్రాల్లో ఇది ఒక రాష్ట్రంగా చూస్తాయి కానీ మాకు ఇది ఎపి సెంటర్ మేము కూడా ఇతర రాష్ట్రాలకు విస్తరించాలనే ఆకాంక్ష ఉన్నప్పటికీ మాకు మా న్యూక్లియస్ మా ప్రధాన కేంద్రము అల్టిమేట్గా హైదరాబాద్ అల్టిమేట్గా తెలంగాణ కాబట్టి మా మెయిన్ ఎజెండానే మాకు తెలంగాణ కాబట్టి తెలంగాణ కోసం తెలంగాణ సమస్యలపైన తెలంగాణ వాటాలపైన తెలంగాణ హక్కుల కోసం ప్రత్యేకంగా పోరాడగలిగేది బలంగా కృషి చేయగలిగేది ఒక బీఆర్ఎస్ మాత్రమే అనే మాటను అందుకే అంటా ఉన్న తెలంగాణ గలం తెలంగాణ బలం తెలంగాణ దళం బీఆర్ఎస్ అందుకే పార్లమెంటులో తప్పకుండా ప్రశ్నించాలన్నా ఏ అంశాన్ని లేవనెత్తాలన్నా కేవలం అది చేయగలిగేది పోరాడగలిగేది ఒక బీఆర్ఎస్ మాత్రమే అనే మాటను కూడా నేను రాష్ట్ర ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ప్రతి రాష్ట్రానికి భారతదేశంలో ఒక ప్రత్యేకమైన రాజకీయ అస్తిత్వం ఉంటుంది ప్రతి పార్టీకి ఒక ప్రత్యేకమైన అస్తిత్వం కూడా ఉంటుంది ఆ రాష్ట్రానికి గుర్తింపును గౌరవాన్ని తెచ్చే ఒక లీడర్ ప్రతి రాష్ట్రానికి కూడా ఉంటారు సొంత బలంతో గట్టి గలంతో మాట్లాడే సత్తా ఉన్న నాయకులు భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ఉన్నారు అట్లా ఉన్నప్పుడే ఆ రాష్ట్రానికి విలువ ఉంటుంది ఉదాహరణకి బెంగాల్ అనగానే మనకు గుర్తొచ్చేది ఎవరు మమతా బెనర్జీ గారు బెంగాల్కి భేటీ అనగానే ఇవాళ మమతా బెనర్జీ గారు దీదీగా పిలువబడే మమతా బెనర్జీ గారే గుర్తొస్తారు